పుస్తకం పైకి పట్టు బాబు.
ఎవరు లేరు?
కొంచెం పక్కన.
ఎందుకు లేరు? స్ట్రెంత్ ఎంత? నూట ఇరవై తొమ్మిది. ఈరోజు ఎంతమంది వచ్చి ఉన్నారు? వచ్చిందా? ఇంత తక్కువ ఎందుకు? అరవై మంది ఎందుకు రాలేదు? ఇరవై నాలుగు మంది ఎందుకు లేరు మరి? అడిగినా
ఫోన్ చేస్తుంది.
మీ స్టాఫ్ రూమ్ ఎక్కడ? నిన్న ఇచ్చిందా? నిన్న ఇచ్చిందా లేదా? నిన్న ఇచ్చిందా? ఇవ్వలేదా?
కథ దొంగ దొరికిండు, కథ దొరికిండు, దొరికిండు. నేను ఇవ్వలేదట. విజయ్ నేను ఫోన్ ఇచ్చారా? ఇవ్వలేదా? ఏ చెప్పు.
హెడ్ మాస్టర్ సెపరేట్ సంతకం. అచ్చా, లాస్ట్ రోజు ఓకే, స్ట్రిక్టే ఉందా? రావడం జరిగింది. ముందుగా యాక్చువల్గా ప్రజాపాలన గ్రామ సభలో పార్టిసిపేట్ కావడానికి చందుపట్ల గ్రామానికి రావడం జరిగింది. అక్కడి నుంచి స్కూల్లో ఒక విజిట్ చేస్తూ పది క్లాస్ తరగతుల పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలతో ఇంటరాక్ట్ చేసి వారికి ఒక నెల లోపలనే ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి వారికి ఇంటరాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ చదువు గురించి కూడా కొంత ఇంటరాక్ట్ అయితే మంచిగా పిల్లలు చదువుతున్నారు. వారికి టెన్త్ క్లాస్లో ఉన్నత స్థాయిలో వాళ్ళు పోవడానికి మంచిగా చదువుతూ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధంగా ఉండాలని వారితో ఇంటరాక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో మిగతా విషయాల గురించి పరిశీలన జరిగింది. ఇప్పుడే లంచ్ బ్రేక్ అయితే ఉన్నది. పిల్లలు మధ్యాహ్నం భోజనం గురించి కూడా చూసుకోవడం జరిగింది. వారికి మంచి ఈరోజు రైసు, దోసకాయ చట్నీ, తర్వాత చారు అట్లాంటివి ఈరోజు మెను ఉన్నది. పిల్లలు కూడా ఇప్పుడు వారితో ఇంటరాక్ట్ అయ్యి మనం భోజనం కూడా వారితో కొంత కలిసి టేస్ట్ చేయడం జరుగుతున్నది. అదే కాకుండా టీచర్స్కి ప్రత్యేకంగా ఇప్పుడు సెలవులు అయిన తర్వాత కొంతమంది ఇంకా స్కూల్కి తిరిగి రాలేదు. ఈరోజు స్ట్రెంత్ చూస్తే ఇంకా ఇరవై మంది రావాల్సి ఉన్నది. వారితో ప్రత్యేకంగా టీచర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పేరెంట్స్తో మాట్లాడేసి ఖచ్చితంగా వారు స్కూల్లో రావాల్సిందే. ఎందుకంటే బడిలో స్కూలు స్కూల్లో పిల్లలు వచ్చి చదివితేనే వారి భవిష్యత్తు బాగుంటుంది. అందుకని వారికి ప్రత్యేకంగా తెలియజేసి ఈ మిగతా పిల్లలు కూడా కోర్సు పండుగ ముందు వారి అటెండెన్స్ కూడా చూస్తే మంచిగా ఉన్నది. టీచర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళ పాఠాలు మంచిగా చదువుతున్నారు, చెప్తున్నారు. అదేవిధంగా మిగతా విషయాల గురించి ఒకటి రెండు టాయిలెట్ అట్లాంటి విషయాల గురించి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. సంబంధించిన అధికారులకి ఒక వారం టైం ఇచ్చి వారం లోపల అది పూర్తి చేయాలని చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొదటి అవకాశం కాబట్టి వారికి ఇది టైం ఇచ్చాం. వన్ వీక్ లోపల వారు కంప్లీట్ చేయకపోతే కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నాను కూడా చెప్పడం జరుగుతుంది. మిగతా విషయాలన్నీ బాగానే ఉన్నాయి. మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.